ఆ పబ్లిక్, ఇప్పుడు మా రాముల తాత చెయ్యాల కదా, మరి పెద్ద మనిషి ఇయ్యాలే మిగ్రం ముంగటేసుకున్నాడు, అరుచుకుందాం పాండ్రోలా. ఓ తాత, ఏం చేస్తున్నావే?
ఎవ్వని దెబ్బలు చినిగేటందుకు ఎవ్వని బట్టలు, ఎవ్వని చేతులు దెబ్బలు తినేటందుకు ఎవ్వని ఈపులు. ఆడా ఏడా ఏడ చూసిన బస్సులల్లో భజన తప్పుతలేదు మా మొగోళ్ళకు. ఏ సొంటి రాత రాత్రిరయ్యా పాలకులారా.
అయ్యో ఏమైందా తాత? పెయ్యి మీద బట్టలన్నీ పేల్కలు పేల్కలేనాయి, మూతి ముక్కు కమిలిపోయింది. ఏమైందే? ఓవలు కొట్టిండ్లు అంతగానం?
మీకు ఓట్లేసి తన్నిచ్చుకున్నాడంటే గిదే కావచ్చు. దీనికి మించిన మంచి ఉదాహరణ ఇంకా ఏముంటుంది? ఊరియా బత్తాల కోసానికి పోతే లైన్లల్లా తన్నుకునుడేనాయ, బస్సులు ఎక్కితే సీట్ల కాడ ఆడోళ్ళతోటి తన్నులు తినుడేనాయ. మీకు పదివేల శనార్థులు పాలకులారా, మీకు పదివేల శనార్థులు.
అరే ముచ్చటేందో జరంత మాకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పరా అదే తాత. ఇంతకు ఎవరితోటి పంచాదైంది నీకు?
అరే గమ్మ చిన్న బామ్మర్ది కొడుకు శవన్ గాడు విజయవాడలో కనకదుర్గమ్మ గుడి మెట్ల కాడ దుకాణం పెట్టుకొని బతుకుతాడని చెప్పలేదు ఆ పిల్ల. అయితే వాడిని సుట్టపు సూపు కానీ నిన్న చూసేద్దామని ఆంధ్రాకు పోయినా. అట్లా పోయినందుకు ఇగో నాకు జరిగిన సన్మానం ఇది. ఏం చేయాలి?
అగ్గో సుట్టం సుప్పుకు పోతే గింతగానో మీ పంత మండగొట్టింది ఎవలో చక్క చెప్పు ముసలోడా.
నీ చెప్పుడు చెర్ల చేర ఇంకెవరు ఉంటారే? బస్సులు ఎక్కితే మీ ఆడోళ్ళతో జరిగిన సన్మానమే ఇది అంచనా. నిన్న ఇంటికాడ నుంచి వెళ్ళి ఆటోలో వరంగల్ బస్ స్టాండ్ వరకు పోయినా. పోయి అక్కడున్న విజయవాడ బస్సు ఆవు అవుపడితే సీట్ ఆపుకుందామని తువ్వాల తీసి కిటికీల నుంచి వెళ్ళి వెనక మర్ర సీట్లో వేసిన. ఇక మందినంతా నూక్కుంటా నూక్కుంటా నిమ్మలంగా బస్సు ఎక్కి ఆ సీటు కాడికి పోయేటాలకు ఓ అవ్వ ఈ తువ్వాల తీసింది పక్కకేసింది, ఆ సీట్లో కూర్చున్నది. ఓ అవ్వ ఆ సీట్లో నేను తువ్వాలు వేసుకున్నా కాదు నువ్వు కూర్చున్నవి ఏంది అని పుసుక్కుని అన్న. గంతే ఇక సీట్ల నుంచి లేచిందా వంగ పెట్టి వరంగల్లో మొదలుపెట్టిన గుద్దుడు విజయవాడకు పోయేదాకా ఏమో గుద్దుడు గుద్దిందే. ఈ పంత విమానం మూత మోగిచ్చింది. ఏం చేయాలి? సీటు చేసిన పం పంచాయతీ సన్మానం ఇది.